ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గణపతి పూజలో ఇవి తప్పక పెడితే సమస్యలన్నీ తొలగిపోతాయట. హిందూ మత ఆచారాల ప్రకారం బుధవారం నాడు గణపతి దేవునిని ప్రార్థిస్తాము. బుధవారం నాడు పూర్తి ఆచార సాంప్రదాయాలతో గణపతికి పూజలు చేస్తే జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకులు తొలగిపోతుందని విశ్వాసం. గణనాథుడికి ఈ వేళ సరైన రీతిలో పూజిస్తే సమస్యలన్నీ సమసిపోతాయి. ఈ వీడియో పూర్తి చూడండి. మీకు కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మత ఆచారాల ప్రకారం బుధవారం నాడు గణపతి దేవుడిని ప్రార్థిస్తారు. బుధవారం నాడు పూర్తి ఆచార సంప్రదాయాలతో గణపతికి పూజలు చేస్తే జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకు తొలగిపోతుందని విశ్వాసం. గణనాథుడిని సరైన వేళలో సరైన రీతిలో పూజిస్తే సమస్యలన్నీ సమసిపోయి జీవితంలో ఆనందాన్ని కలుగుతుందని ప్రజల నమ్మకం. ఆది దేవుడిగా పూజలు అందుకుంటున్న గణపయ్య బుధవారం పూజించడం వల్ల జాతకంలో బలహీన స్థితిలో బుధగ్రహ శక్తి బలపడుతుంది. అయితే గజాననుడిని ప్రసన్నం చేసుకోవాలంటే పూజను పరిపూర్ణం చేయాలి. తద్వారా విఘ్నేశ్వరుణ్ణి అనుగ్రహం లభిస్తుంది. గణపతికి పూజలో కొన్ని రకాల నైవేద్యాలు పదార్థాలు పెట్టాలి. మరి అవేంటో ఇవాళ మనము తెలుసుకుందాం. మొదటిది, గణనాథుడికి దుర్వాగడ్డి అంటే చాలా ఇష్టం. అందుకే పూజ సమయంలో దేవుడి ముందు దీనిని తప్పనిసరిగా ఉంచాలి. తద్వారా గణేశుడు సంతోషించి ఆశీస్సులు అందిస్తాడు. పూజలో భాగంగా గణనాథుడికి మోతీచూర్ లడ్డూను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల కోరికలు నెరవేరుస్తాడని విశ్వాసం. మూడవది అరటిపండు. అరటిపండు వినాయకుడికి ఇష్టమైన పండుగా పేర్కొంటారు. అందుకే గణేశుడికి పూజ సమయంలో అరటిపండును తప్పనిసరిగా పెట్టాలి. ఏదైనా పనిలో విజయం సాధించాలంటే గణేశుడికి అరటిపండును నైవేద్యంగా పెట్టొచ్చు. తద్వారా స్వామి ఆశీస్సులు లభిస్తాయి. నాలుగవది, పసుపు లేకుండా గణపతి పూజ చేయడం అసంపూర్ణంగా పరిగణించబడింది. గణేశుని పూజలో పసుపు తప్పనిసరిగా ఉండాలి. గజాననుడికి ముందు పసుపును తప్పనిసరిగా ఉంచాలి. తద్వారా ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. వినాయకుడి పూజలో తమలపాకుకు తప్పనిసరిగా ఉండాలి. పూజలో తమలపాకు పెట్టడం ద్వారా ఆ భగవంతుడి దీవెనలు లభిస్తాయి. ఆరవది, గణపతి పూజలో సింధూరం కూడా చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. గణనాథుడి ఆశీస్సులు పొందడానికి పూజలో సింధూరం ఉండాల్సిందే.
ఇంకా చివరగా గణపతికి పూలు తప్పనిసరిగా సమర్పించాలి. ముఖ్యంగా ఎరుపు రంగు పువ్వులు గణేశుడికి చాలా ఇష్టం. అందుకే అలాంటి పువ్వులను పూజలో ఏర్పాటు చేయాలి. తద్వారా గణపతి ఆశీర్వాదాలు, ఆశీస్సులు మనకి లభిస్తాయి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆధ్యాత్మిక వార్తల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.